ఇప్పటివరకు నీకు సొంతంగా ఛానల్ లేదు?
లేదన్న, స- సొంతంగా ఛానల్ లేదు. రీసెంట్గా రాఖీ సాంగ్ తోటి రిలీజ్ చేసుకున్నాను.
Okay, very ఓకే, ఇప్పుడు జరుగుతున్న సొసైటీ గురించి ఒక పాట నీ వాయిస్ నుంచి.
channel open చేసుకున్నాను.
ఎందుకంటే మీ సార్కి సామాజిక గీతాల మీద ఉన్న ఇంట్రెస్ట్ని మీరు మా కోసం కాకపోయినా ఆయన కోసం అన్న వాడాలి ఇప్పుడు.
మ్మ్. డబ్బులున్నోడు గొప్పోడురా, నేడు లేనోడు పేదోడురా. నీ ముందు నీ మాటరా మనిషి, నా ముందు నా మాటరా. ఆస్తులంటాడు పాస్తులంటాడు, మట్టిలో కలిసే మనిషికి, గీ మట్టిలో కలిసే మనిషికి. భూములంటాడు జాగలంటాడు, బూడిద పాలయ్య దేహానికి, కాలి బూడిద పాలయ్య దేహానికి. సచ్చిన నాడు నీ ఒంటి మీద కట్టుబట్ట కూడా మిగలదురా. బంధాలు ఏడున్నాయి మనిషికి, బంధుత్వం ఏడున్నది? బంధాలు ఏడున్నాయి మనిషికి, బంధుత్వం ఏడున్నది?